ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయాల పునర్వికాస ఉద్యమ సదస్సును విజయవాడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. ఉద్యమ వేదిక అధ్యక్షులు వల్లూరు శివప్రసాద్ కార్యక్రమానికి అధ్యక్షత వహించగా పలువురు మేధావులు, ప్రముఖులు హాజరయ్యారు. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక మేధో వికాసానికి గ్రంథాలయాలు తోడ్పడతాయని పలువురు వక్తలు పేర్కొన్నారు. గ్రంథాలయోద్యమం స్వాతంత్రోద్యమంలో నిర్వహించిన పాత్ర చారిత్రాత్మకమైందని గుర్తు చేశారు. సాంకేతిక అభివృద్ధితో పాటు గ్రంథాలయ వ్యవస్థను పట్టించుకోకపోవడం సరికాదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తెలుగు భాషాభిమానులు అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ పాఠశాలల స్థాయి నుంచే గ్రంథాలయాలను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందన్నారు. తాను చదువులో పెద్దగా రాణించలేకపోయినా పుస్తకాలు మాత్రం చదివేవాడినని చెప్పారు. తమ పాఠశాలలో కూడా లైబ్రరీ ఉండేదని, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పుస్తక పఠనం అలవాటుగా మారిందన్నారు. తాను తొలిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత నియోజకవర్గంలో అన్ని గ్రంథాలయాలకు పక్కా భవనాలు నిర్మించినట్లు ఆయన చెప్పారు. విద్యార్థులను గ్రంథాలయాల వైపు నడిపించాల్సిన కీలక బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని మండలి స్పష్టం చేశారు.
ఈరోజు నా పోటీ వాడు నాలుగు మాటలు చెప్పగలుగుతున్నానంటే కేవలం గ్రంథాలయాల పుణ్యమే తప్ప వేరే కాదు. ఎందుకంటే నేను చాలా విద్యార్థిగా, నేనేం గొప్ప విద్యార్థిని కాదు, నేను అన్నీ తప్పుతాను వచ్చే పదో తరగతి నుంచి డిగ్రీ దాకా అన్నీ తప్పుతూ పాస్ అయిన వాడిని. కానీ గ్రంథాలయం మా ముందుగా మా ఇంట్లో గ్రంథాలయం ఉండేది, ఆ తర్వాత పాఠశాల గ్రంథాలయం మా హై స్కూల్లో, ఆ తర్వాత అవనిగడ్డలో లోకల్ లైబ్రరీలో ఉన్న పుస్తకాలు ఇవాళ కూడా నా కళ్ళ ముందు కనపడతాయి. ఏ ర్యాక్లో ఏ పుస్తకం ఉంది, ఏ బీరువాలో ఏ పుస్తకం ఉంది వాళ్ళు నా కళ్ళకు కనపడతాయి. అక్కడ ఆ గ్రంథాలయం ఉందో లేదో నాకు తెలియదు, మా హై స్కూల్ గ్రంథాలయం ఉందో లేదో నాకు తెలియదు, కానీ అప్పుడు ఏ ర్యాక్లో ఏ పుస్తకం ఉందో నాకు తెలుసు. ఆ రకంగా చదివేవాళ్ళం. ఆ రకంగా చదవటానికి కూడా కారణం అంటే మా ఉపాధ్యాయులు. వాళ్ళు ఒక చక్కటి పుస్తకం గురించి చెప్పి ఈ పుస్తకం మీరు చదవండి అని చెప్పి మమ్మల్ని ప్రేరేపించి చదివించేవారు. ఆ రకంగా గ్రంథాలయం వైపు నడిపించడంలో ఉపాధ్యాయుల పాత్ర మాత్రం చాలా ప్రాధాన్యతమైందన్న విషయం మాత్రం ఈ సందర్భంలో మనం చేసుకుంటున్నాను. ఈ రోజున ఆ రకంగా పిల్లల్ని ప్రేరేపించి ఉపాధ్యాయులు చదివిస్తున్నారు లేదో కొంచెం ప్రశ్నార్థకమైన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమం అంటే ఇది ఒక జ్ఞాన యజ్ఞం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇది కేవలం ఏదో ప్రభుత్వానికి వినతులు చేయటానికో లేకపోతే దాని అంతవరకు ఇది కానీ పరిమితం అయితే ఈ ఉద్యమం కాదు. అది ఈ ఉద్యమం రెండు రకాలుగా జరగాల్సిన అవసరం ఉంది. ఒకటి ప్రభుత్వంతో చేయించాల్సిన పనులు చేయించాలి, రెండోది అన్నిటికంటే ముఖ్యంగా ప్రజల్ని గ్రంథాల వైపు నడిపించాలి. అదే ప్రధానమైన పాత్ర. ఎందుకంటే నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా నేను శాసనసభ్యుడైనప్పుడు నేను మొట్టమొదటిగా తీసుకున్న పని అంటే మా అవనిగడ్డ నియోజకవర్గంలో అన్ని గ్రంథాలయాలకు మంచి భవనాలు కట్టించాను. అన్ని గ్రంథాలయాలకు మంచి భవనాలు కట్టించారు. ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చారు, గ్రంథాలయ సంస్థ నుంచి వచ్చే కాదు, ఎంపీ గారి నిధులు ఆ నిధులు ఈ నిధులు పట్టుకొచ్చి మొత్తానికి అన్ని బిల్డింగ్లు కట్టించారు. ఈ మధ్యకాలంలో నేను వెళ్తా వెళ్తా సరే ఒక లైబ్రరీ లైబ్రరీ పక్క నుంచి వెళ్తున్నాను ఒక ఊళ్ళో, సరే మనం కట్టించంగా ఎలా ఉందని చెప్పి వెళ్ళా లోపలికి. వెళితే సరే నలుగురు కూర్చుని పేపర్లు చదువుకుంటున్నారు. సరే అక్కడికి వెళ్ళి నేను రిజిస్టర్ తీసుకుని ఎవరన్నా పుస్తకాలు ఇంటికి పట్టుకెళ్ళి చదువుతున్నారా ఏంటనంటే ఎవరు ఒక్కడు కూడా లేడు దాంట్లో.